మృగశిర కార్తెను పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నిజాంపూర్ గ్రామంలో ఆడేన్ బ్రదర్స్ ఆద్వర్యంలో ఆడేo మనోహర్ ఉచిత చేప మందు ప్రసాదం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం ఉచిత చేప మందు ప్రసాదం పంపిణీ చేస్తున్నామని, గత నలభై ఐదు సంవత్సరాల నుండి ఉచిత చేప మందు ప్రసాదం పంపిణీ చేస్తున్నామన్నారు. చేప మందు కోసం చుట్టూ ప్రక్క గ్రామాల ప్రజలతో పాటు ఉమ్మడి మెదక్.
నోరు నోరు మూయండి, నోరు మూయండి సార్.
మీ చేయి తీయండి.
కొంచెం వెనక్కి జరుగు. మేడం, వెనక్కి జరుగు. నాలుక పెడితే
మీ చేయి తీయండి బా, మీ చేయి తీయండి, మీ చేయి తీయండి బా, మీ చేయి తీయండి. ఆ.
కరెక్ట్ లెక్క. ఇక్కడ దాకా ఇక్కడ మాడు సార్ దిక్కు మారు, సార్ దిక్కు మారు. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ డన్. అదే.
మాదిరిగానే మృగశిర ప్రవేశం నందు చేప మందు ఇవ్వడం జరుగుతుంది. ఇది మొత్తం ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి మహారాష్ట్ర, కర్ణాటక, వేరే వేరే రాష్ట్రాల నుండి కాకుండా మన అన్ని జిల్లాల నుండి కూడా వస్తారు ఈ మందు వేసుకోవడానికి. ఒక్కొక్కరు ఏమంటారంటే వాళ్ళని అడిగితే, ఫస్ట్ ఇయరే వచ్చినాము మేము, ఎన్ని హాస్పిటల్ తిరిగినాము, ఎన్ని లక్షలు పెట్టినాము, మాకు తగ్గింది, మీరు ఇచ్చే చిన్న మందుతో మాకు తగ్గిందని చెప్పి ఎంత చాలా హ్యాపీగా చెప్తారనమాట అందరు, ప్రతి ఒక్కరు కూడా. తర్వాత ఇది నేను నలభై ఐదు సంవత్సరాల నుంచి నేను మందు ఇవ్వడం జరుగుతుంది. మా నాన్నగారు ఇచ్చేది, మా తాతగారు ఇచ్చేది. తర్వాత దీన్ని గుర్తించి ఇప్పుడు మన wonder book of international wonder book of record వాళ్ళు గుర్తించి మనకి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల నాకైతే నాకే సంతోషం కాదు, మా కుటుంబ సభ్యులు, ఆడెం కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. దీనివల్ల ఇంకా ఎంకరేజ్మెంట్ జరుగుతుంది కాబట్టి ఇంకా సేవలు అందించడానికి ముందుకుంటాము మేము. ఈ ఊరు కూడా గుర్తింపు వచ్చింది గ్రామం.